సో ఇలా స్టార్టింగ్ బాక్స్ ఐటమ్ రెండు వందల నుంచి మీకు రెండు వేల ఐదు వందల వరకు ఉన్నాయండి. మీకు మినిమం బిల్లు పదివేల రూపాయలు చేయాలండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సింగిల్ పీసు రెండు పీస్ ఇవ్వరు, మినిమం పదివేలు బిల్ చేయాలి. రిటైల్ కదండి, పక్కా హోల్సేల్ షాప్ అనమాట. లేటెస్ట్ కలెక్షన్ దసరా కోసం మీకు మంచి మంచి కలెక్షన్ తెప్పించారు, latest collection.
Welcome to Shri Balaji Sarees అండి. ముందుగా మా కస్టమర్లందరికీ దసరా శుభాకాంక్షలు అండ్ దీపావళి శుభాకాంక్షలు. చూడండి Satyam sarees number of designs ఎట్లుంటాయి చూడు, ఇక కలెక్షన్ చూడు, కలర్ మ్యాచింగ్ కూడా ఫుల్ బ్రైట్నెస్ వస్తుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ డిజైన్స్ అండి. Eight colour matching. Vikas Vikas అంటేనే సూరత్ లో నెంబర్ వన్ బ్రాండ్. చూడండి కలెక్షన్స్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ డిజైన్స్ ఉంటాయి.
చాలా బాగుంది.
ఇంకా వీటి కలర్ మ్యాచింగ్ ఇలా ఉంటాయి.
వావ్ సూపర్ అండి, చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి.
ఖుషి శారీస్ ఇది కూడా అంతే నెంబర్ వన్ డిజైన్స్. చూడు ఇటు మ్యాచింగ్ చూడు,
వావ్ చాలా బాగున్నాయండి అసలు. Vikas company okay
super excellent designs అండి. చూడు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్.
ఓకే ఇవన్నీ మీకు ఇలా ఉంటాయి శారీస్ అన్నమాట, ఇలా ఉంటాయండి మీకు.
నెంబర్ ఆఫ్ కంపెనీ గురించి మీకు తెలిసే ఉంటుంది. ఎక్సలెన్స్ డిజైన్స్ ఉంటాయి, ఒకదాని మించి ఒకటి ఉంటాయి డిజైన్స్. ఇదిగో ఇలా ఉంటుంది నాకు, ఇలా
ఓకే సార్, ఓకే ఇలా వస్తుందండి మీకు cash.
ఇలా వస్తుంది.
Okay sir,
వీటి కలర్ మ్యాచింగ్ ఇలా ఉంటాయి.
వావ్
చూడండి ఫ్యాన్సీ, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్ ఇది.
trending model.
దీన్ని వచ్చేసి ఆన్లైన్ డిజైన్ కూడా అంటారు. చూడండి కలెక్షన్స్ ఎలా ఉన్నాయో. ఇది శారీ, ఇది బ్లౌజ్. బ్లౌజ్ మినిమము ఈ వర్క్ వేసుకోవాలంటే వెయ్యి నుంచి పదిహేను వందలు ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఆరు ఏడు వందలకే చీర దొరుకుతుంది. ప్రతి కస్టమర్ గుర్తుపెట్టుకోండి అండి. ఇది చూపించినాం కదా, ఇది ఫోన్ చేసి అన్న ఈ శారీ ఎంత ఆ శారీ ఎంత అంటే మేము చెప్పమండి. ఓన్లీ సేల్స్ పర్పస్ మాత్రమే ఈ ప్రైస్ అండి. అంటే సేల్స్ పర్పస్ అంటే షాప్స్ వాళ్ళకి ఇంటికాడ సేల్ చేసుకుంటుంటారే లేడీస్ వాళ్ళకి మాత్రమే ఇదండి. ఇంకోటి సెట్ వేస్ సెట్ వేస్ తీసుకోవాలి. ఒకటి రెండు వ్యాపారం అస్సలు లేదండి మా దగ్గర. సెట్ వేజ్ వ్యాపారం తీసుకోవాలి. మినిమం ఇరవై ముప్పై వేలు బిల్ అయితేనే ఈ రేట్లు అండి. బాగా గుర్తుపెట్టుకోండి. మినిమం ఇరవై ముప్పై వేలు అయితేనే ఈ ఈ రేట్లు ఇస్తాం. మీరు ఒకదానికి రెండు దానికి ఫోన్ చేసి దయచేసి డిస్టర్బ్ చేయొద్దండి. ఎన్నో వీడియోలో చెప్పినాను, మళ్ళీ రెండోసారి కూడా ఇది చెప్తున్నాను. ఇది బాగా ఐడెంటిఫై చేసుకోండి. మా దగ్గర సింగిల్ రీటైల్ వ్యాపారం అస్సలు లేదండి. ఓన్లీ సేల్స్ పర్పస్ మాత్రమే ఈ రేట్లు. వీటిలో కలర్ మ్యాచింగ్ చూడండి, six colour matching exclusive colours వస్తాయంత. చూడండి దీప్ జ్యోతి శారీస్ తెలుసు కదా. దీప్ జ్యోతి శారీస్ అంటే ప్రతి అంగట్లో ఉంటుంది. అయినా కూడా కలెక్షన్స్ సూపర్గా ఉంటాయండి. ఈసారి వచ్చినాయండి దసరాకి దీప్ జ్యోతిలో ఎక్సలెంట్ కలెక్షన్స్. వీటి కలర్ మ్యాచింగ్ ఇలా వస్తుందండి. వినమ్రా అండి, వినమ్రా కంపెనీ తెలుసు కదా, కలెక్షన్లకి నెంబర్ వన్. చూడు
So ఇలా వస్తుందండి శారీ మీకు డిజైన్.
ఇలా వస్తుందండి.
క్యాట్లాగ్ చూపిస్తారు సార్, ఇది క్యాట్లాగ్ అండి.
ఇది కేటలాగ్ అండి. వీటి కలర్ మ్యాచింగ్ ఇలా ఉంటాయి. వైట్ పైన బార్డర్ కాన్సెప్ట్ అండి. ధనువర్ష కంపెనీ సూపర్ కలెక్షన్స్. ఇంకా వీటిలో కూడా ఇరవై ముప్పై డిజైన్లు ఎప్పటికీ అవైలబుల్ ఉంటుంది. వీటి కలర్ మ్యాచింగ్ ఇలా వస్తుందండి. అంత ఫ్యాన్సీ టేస్ట్.
Wow,
మాజాషల్ number of designs, rate wise rate తక్కువ డిజైన్ ఎక్కువ ఎలా ఉంటుంది కలెక్షన్. వీటి కలర్ మ్యాచింగ్ ఇలా వస్తుంది. ఇది చూడండి, సూపర్ ఒకటి ఉంటుంది.
G eleven sir.
medium Range.
Okay,
వీటి కలర్ మ్యాచింగ్ ఇలా వస్తుంది.
wow
రోమిన్ company number one designs. వీటి కలర్ మ్యాచింగ్ చూడండి, ఫ్యాన్సీ taste.
wow super ఉందండి, చాలా బాగుంది.
వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. వీటి కలర్ మ్యాచింగ్ ఇలా ఉంటుందండి.
Okay sir,
V nine అండి, number one number one company. చూడండి colour match, hot cake hot cake వెళ్ళినట్లు వెళ్ళినట్టు ఉంటుంది.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి. ఇవన్నీ మీకు క్యాట్లాగ్ అండి.
సూపర్ శశాంక్ అండి, సూపర్ డిజైన్స్ అంతా ప్రతి కస్టమర్కి ఎక్సలెంట్ ఉంటుంది. చీర కూడా సూపర్గా ఉంటుంది,
వావ్, చాలా బాగుందండి శారీస్ మాత్రం.
సూపర్గా ఉంటుంది item.
Okay sir,
Six colour eight colour matching.
ఇవన్నీ మీకు క్యాట్లాగ్ అండి.
Siddhant waves excellent excellent number of designs. వీటిలో కూడా యాభై అరవై డిజైన్లు ఎప్పటికీ అవైలబుల్.
సిద్ధార్థ్ కంపెనీ అండి.
చూడండి, బార్డరు, పళ్ళు, ఫేడింగ్ డిజైన్ అండి ఇది.
వావ్, చాలా
ఇలా
శారీ ఇలా వస్తుందండి అనేది.
కలర్ మ్యాచింగ్ వచ్చేసి ఇలా ఉంటుందండి.
ఓకే
ఇప్పుడు ఈ ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం వచ్చేసి, ఇప్పుడు దసరా పండుగ కాబట్టి పెద్ద పండుగ మన రాయలసీమ, మన ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ పెద్ద పండుగ కాబట్టి స్టాక్ ఫుల్గా అంటే ఫుల్గా వచ్చేసింది. మీరు లేట్ చేయకుండా వచ్చేసేయండి. ఇంకొకటి, నా షాప్ వచ్చేసి బస్ స్టాండ్ నుంచి అనంతపూర్ రోడ్డుకు వస్తే జస్ట్ వాకబుల్ టూ మినిట్స్లో నా షాప్ విజిట్ చేసుకోవచ్చు. బస్ స్టాండ్ నుండి ఇట్లా అనంతపూర్ రోడ్డుకు వస్తే రోడ్లోనే లెఫ్ట్ సైడ్ వేప చెట్టు ఉంటుంది. వేప చెట్టు కాబట్టి ఐరన్ స్టెప్స్ ఉంటాయి. నా షాప్ వచ్చేసి పైన అఫ్ట్ ఇయర్లో ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి కస్టమరు బాలాజీ శారీస్ అంటే పైన అఫ్ట్ ఇయర్లో ఉంటుందండి, కింద ఎక్కడ ఉండదు, సందులో గొంతులో ఉండదు. మెయిన్ రోడ్డుకి పైన అఫ్ట్ ఇయర్లో ఉంటుంది. గ్రంథాలయంకి డెడ్ ఆపోజిట్ శ్రీ బాలాజీ శారీస్ పైన అఫ్ట్ ఇయర్లో, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, మీరు ఒకవేళ నా షాప్ గుర్తుపట్టుకోలేకపోతే కనుక వచ్చి వీటికి వచ్చి నాకు కాల్ చేసినట్టే నా స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. విత్ ఇన్ టూ త్రీ మినిట్స్లో మా అబ్బాయిలు ఎవరెవరు వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మా షాప్కి తీసుకొని వస్తారండి. మీరు ఎటువంటి అపోహ లేదండి. కొన్ని వీడియోలు అన్న ఇట్లా చూసినాము చెప్పినంత లేదు అది ఇది అని చెప్పేసి డౌట్ పడి కాల్ చేస్తున్నారు. మీకు ఎటువంటి డౌట్ లేదండి. చూడండి, నా దగ్గర చూశారు కదా స్టాక్ ఎంత స్టాక్ ఉందో ఒక్కసారి చూడండి. ఇదే కాదు, ఇంకా టూ గోడౌన్స్ ఉన్నాయి, అంటే రెండు గోడౌన్స్ ఉన్నాయి. ఇంతగా డబుల్ త్రిబుల్ ఉంటుందండి స్టాకు.
ఎప్పటికీ స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు ఎనీ టైం ఎప్పుడన్నా స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. ఇంకోటి, ఇప్పుడు దసరా సీజన్ కాబట్టి కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వచ్చినాయి. ఎందుకంటే ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. దానికి ఈ వీడియో మీరు కూడా యూజ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ప్రతి కలెక్షన్ నెంబర్ వన్ ఉంటుంది. ఏదో వచ్చినాము తెచ్చినాము అనేది కాకోకుండా బాలాజీ శారీస్ అంటే నమ్మకానికి, క్వాలిటీకి, డిజైన్ వెరైటీస్కి, రేటుకి, నెంబర్ ఆఫ్ కలెక్షన్కి, అన్నిటికీ నెంబర్ వన్ ఉంటుందండి. మీకు ఎటువంటి అపోహ లేదు. రండి, మీ సొంత అంగడి అనుకోండి, తీసుకోండి. మన దగ్గర ప్రతి ఐటము దొరుకుతుంది. ఎందుకంటే మన దగ్గర ఐటమ్స్ వచ్చేసి శారీ ఫాల్ కాట్ నుండి బ్లౌజెస్, లైనింగ్లు, శారీస్ వచ్చేసి లూజ్ రకాలు. లూజ్ రకాలు అంటే వితౌట్ బాక్స్. వితౌట్ బాక్స్ వచ్చేసి ఎప్పటికీ నలభై యాభై డిజైన్లు అవైలబుల్గా ఉంటాయి. స్టార్టింగ్ వచ్చేసి వన్ ఫార్టీ నుంచి స్టార్టింగు మూడు వందల యాభై నాలుగు వందల వరకు లూజ్ రకాలు దొరుకుతాయి. బాక్స్ ఐటమ్ వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు బాక్స్ ఐటమ్ దొరుకుతుందండి. క్యాట్లాగ్ వచ్చేసి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు మన దగ్గర కలెక్షన్స్ దొరుకుతాయండి. అటు నుండి వచ్చేసి పవర్ లూమ్ ఉంటుంది, హ్యాండ్లూమ్ ఉంటుంది, క్యాట్లాగ్ అన్ని కలెక్షన్స్ మన దగ్గర ఉంటాయి. బనీన్స్, లుంగీస్, టవాల్స్. ఇప్పుడు పెత్తర్ల అమావాస్య దసరా కదండి, దానికి ప్రతి ఒక్కరు మన ఆంధ్రాలో పూజ చేసుకుంటారు కాబట్టి, పెద్దలకి బట్టలు పెట్టుకుంటారు కాబట్టి లుంగి, బనీన్, టవాల్స్, అండర్వేర్స్ ఇవన్నీ ఉంటాయండి. మన దగ్గర అన్ని రకాలు ఉంటాయి, ప్రతి ఐటమ్ ఉంటుంది. మీరు తప్పక విజిట్ చేయండి. బాలాజీ శారీస్, బీసీసీ రోడ్, మేడ పైన ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ షాప్ వచ్చేసి మేడ పైన ఉంటుంది. ఇంకోటి ఇంకోటి ముఖ్యంగా ప్రతి కస్టమర్కి తెలియజేయడం అనగా, వీటికి వస్తానే దావుంటి వస్తానే మీరు ఎవరినైనా అడుగుతారు బాలాజీ శారీస్ ఎక్కడంటే, కొంతమంది ఉండారండి అదే పని మీద నాలుగైదు మంది రోడ్లో తిరుగుతుంటారు. వాళ్ళకి పని పాట అంటూ ఏమీ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఒక షాపు బాలాజీ శారీస్ అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ పేరు చెప్పుకొని ఈ షాపులు పిలుచుకొని పోయి బ్రాండ్ మా షాపు బాలాజీ శారీస్ అక్కడ ఉందని చెప్పేసి సందులేకి గొంతులేకి పిలుచుకొని పోయి మాది ఇదే షాప్ అని చెప్పేసి ఎంతో మోసగాళ్ళు చాలా మోసం చేస్తున్నారు. ఇది బాగా గుర్తు పెట్టుకోండి. బాలాజీ శారీస్ అంటే ఏడో సందులో లేదండి, బీసీ రోడ్ మెయిన్ రోడ్లోనే, మెయిన్ రోడ్లో అప్ ఇయర్లో ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీకు చిన్న సలహా, మీ అంత రిస్క్ తీసుకోవద్దు. మేము పామిడికి వచ్చిన వెంటనే ఒక్కసారి నాకు ఫోన్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటామండి. మేము ఎంత పని ఉన్నా కూడా ఫైవ్ మినిట్స్లో రిసీవ్ చేసుకుంటామండి. వచ్చేసేయండి.
సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో చూసారు కదా కలెక్షన్స్. సో వీడియో లెంత్ అవుతుంది, కొన్ని చూపించామండి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. సో స్టార్టింగ్ బాక్స్ ఐటమ్ రెండు వందల నుంచి మీకు రెండు వేల ఐదు వందల వరకు ఉన్నాయండి. మీకు మినిమం బిల్లు పదివేల రూపాయలు చేయాలండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సింగిల్ పీసు రెండు పీస్ ఇవ్వరు, మినిమం పదివేలు బిల్ చేయాలి. ఓకే, వివరాలకు నంబర్కి కాల్ చేయండి సార్కు. మీకు పామిడి బస్ స్టాప్ దిగారంటే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ రావచ్చండి మా ప్లేస్కి. మీకు ఏమైనా అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే సార్ కాల్ చేయండి, వాళ్ళు మనిషిని పంపిస్తారు, మిమ్మల్ని సేఫ్గా షాప్ దగ్గర పిలుచుకొస్తారండి. ఓకే, సో లేటెస్ట్ కలెక్షన్ దసరా కోసం మీకు మంచి మంచి కలెక్షన్ తెప్పించారు, లేటెస్ట్ కలెక్షన్. సో ఇది మాత్రం మిస్ చేసుకోకండి. ఓకే.